Hi hello friends, welcome to our channel. ఇవాళ నవరాత్రి ఫస్ట్ రోజు అండి. ముందుగా మీ అందరికీ దసరా నవరాత్రులు శుభాకాంక్షలు. మీరు కూడా అందరూ మంచిగా పూజ చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇప్పుడైతే సుమారుగా నాది దాదాపుగా పూజ అంతా కూడా అయిపోయింది. ప్రసాదం అయితే ఇంకా పెట్టలేదు అమ్మవారికి, అది వేడిగా ఉంది కాబట్టి అది చల్లారిన తర్వాతే పెట్టాలి. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు ఫస్ట్ డే బాలా త్రిపుర అమ్మవారు అన్నమాట అవతారము. ఈరోజు అమ్మవారికి తుమ్మి పూలతో పూజ చేయాలి. పింక్ కలర్ అంటే గులాబీ కలర్ బట్టలు కట్టుకోవాలన్నమాట. అమ్మవారికి బట్టలు పెట్టుకునే వాళ్ళైతే పింక్ కలర్ కడితే ఇంకా సూపర్గా ఉంటుందన్నమాట. నేనైతే అంతగా ఏం చేయలేదు. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు బెల్లం అన్నం ప్రసాదంగా పెట్టాలి. ఉండండి.
మన ఛానల్లో వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు కంప్లీట్గా చూడడానికి ట్రై చేయండి. ప్లీజ్ లైక్ కొట్టడం అస్సలు మర్చిపోకండి. వాచ్ టైం చాలా తగ్గిపోతూ ఉంది. దయచేసి నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. డే టూ గాయత్రి అమ్మవారండి. కానీ నాకు షూట్ చేయడానికి అస్సలు కుదరలేదు, ఎందుకంటే నైట్ వాన పడింది. అంటే డే వన్ రోజు ఫుల్గా కరెంటే లేదండి. ప్రత్యేక పూజలు చేసేటప్పుడు నేను నా దగ్గర ఉన్నటువంటి వెండి పూలతో అమ్మవారికి అష్టోత్తర శతనామావళి చదువుకుంటాను. ఆ పూలతో అర్చనలాగా చేసుకుంటాను.
కనకధారా స్తోత్రం ప్రారంభం.
మీరు కావాలంటే కుంకుమతో కూడా అర్చన చేసుకోవచ్చు. ఇవాళ అయితే కనకధార స్తోత్రం చదువుకుంటున్నాను.
వందే వందారు మందారమిందిరానంద కందలం అమర్దాంద సందోహ బంధురం సింధురానం అంగహరే పులకభూషణమాశ్రయంతి భృంగాగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతాఖిల విభూతిరంపాగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయాం ముగ్ధ ముహుర్విదధతి వదనే మురారే ప్రేమత్రపా ప్ర ప్రణితాహితాని గతాగతాని మాలాదృశోర్మధుకరేవ మహోత్పలేయ సా మే శ్రియం దిశుతు సాగర సముద్భావాయ విశ్వామరేంద్ర పద విభ్రమ
నవరాత్రుల్లో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో కొలిచి తొమ్మిది రోజులు గుడికి వెళ్ళి కుంకుమార్చన చేసి మంచి ఫలితాలు పొందిన వాళ్ళని నేను నా కళ్ళతో చూశానండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా పూజ చేస్తారు కదండి.
రతిశంభురవిద్విషాయ ఈషన్నిషీదతు వీక్షణమీక్షణాత్.
తెలంగాణలో అయితే ఇప్పుడు బతుకమ్మ సంబరాలు జరుగుతూ ఉన్నాయి. మీ ఏరియాలో పూజ ఏ విధంగా చేసుకుంటారు అనేది నాతో కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మీరు లైక్స్ చేయాలి, కమెంట్ కూడా ఏదో ఒకటి రాయాలి. ప్లీజ్ దయచేసి ఆ రెండు పనులు చేయండి. మీకు దీనివల్ల ఎటువంటి అమౌంట్ కట్ కాదు. నేనైతే నాకు వీలైనప్పుడు వీలైన విధంగా పూజ చేసుకోవడానికే ట్రై చేస్తానండి. ఎందుకంటే ఈ తొమ్మిది రోజులు చేయడానికి కుదరదు.
వందే వర్ణాంచైలకి తల్లికి హారతి, లోకాలేలే చక్కని తల్లికి పూజ హారతి, కర్పూర పలుకులు కలకర్జూల కర్పూర హారతి.
పిల్లలు వస్తారు కాబట్టి వాళ్ళు కోరినవి వంటలు చేసి పెట్టాల్సిందే తప్పదు. వాళ్ళని ఇబ్బంది పెట్టకుండా, నేను ఇబ్బంది పడకుండా ఉండేలాగే పూజ చేసుకోవడానికి ట్రై చేస్తాను. ఈవినింగ్ నార్మల్ బాత్ చేసేసి తర్వాత ప్రసాదాలు ఏం లేకపోయినా ఒక బెల్లం ముక్కో ఏదో ఒకటి పెట్టేసి దేవుణ్ణి పూజించుకుంటే సరిపోతుంది. ఉంటానండి, బాయ్.